మహబూబాబాద్ లో జరిగిన బీఆర్ఎస్ సర్పంచ్, ఉప సర్పంచ్ల ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ రవీందర్ రావు, జిల్లా పార్టీ అధ్యక్షురాలు కవిత, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, రెడ్యా నాయక్, హరిప్రియ నాయక్, బీఆర్ఎస్ నేతలు రాకేష్ రెడ్డి, భరత్ కుమార్ రెడ్డి, సదానందం, యాళ్ల మురళీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో మార్పు మొదలైంది. కాంగ్రెస్ పార్టీ పైన తెలంగాణ అంతటా తిరుగుబాటు ప్రారంభమైంది. ప్రజలందరూ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రెండేళ్లలో రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిన దొంగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. గతంలో రైతన్నలకు ఎలాంటి సమాచారం ఇబ్బంది లేకుండా రైతు బంధును రైతుల ఖాతాల్లో వేశాం. బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ పదకొండు సార్లు రైతు బంధు పథకం కింద డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వేశారు. దొంగ మాటలు, అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అన్ని వర్గాలకు అన్ని రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ నేతలు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీలపైన, దేవుళ్లపైన ఓట్లు పెట్టి మరీ రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేశారు. కేసీఆర్ కాలు బయట పెట్టగానే కొన్ని జంతువులు మరుగుతున్నాయి. ఒక్క మీడియా సమావేశానికే వణికిపోతున్నారు. తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డిని అన్ని భాషల్లో తిట్టగలిగే శక్తి నాకు ఉంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అవసరమైతే గిరిజన భాష నేర్చుకుని మరి బుద్ధి చెప్పగలిగే శక్తి మాకుంది. కానీ ముఖ్యమంత్రి అనే పదవికి గౌరవం ఇచ్చి ఓపిక పడుతున్నాం. నేను గుంటూరులో చదువుకోవడం తప్పు అంటున్నారు. మరి రేవంత్ రెడ్డి భీమవరం నుంచి అల్లుడిని తెచ్చుకుంటే అది ఒప్పేలా అవుతుంది. నువ్వు మా కుటుంబ సభ్యులను అనేక రకాలుగా దూషించిన రేవంత్ రెడ్డి భార్య గురించి, కూతురు గురించి మేము మాట్లాడటం లేదు. సంస్కారంగా ఉంటున్నాం. రేవంత్ రెడ్డికి పని చేతగాక రోజుకో కమిషన్, స్కామ్ కేసు అంటూ టైం పాస్ చేస్తున్నాడు. ఫార్ములా ఈ కమిషన్ లో ఫోన్ ట్యాపింగ్ అంటూ పాలనను పక్కన పెట్టాడు. బంగారు పళ్ళెంలో రాష్ట్రం అప్పగిస్తే నడపడం చేత కావడం లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ప్రజలను మోసం చేయడం ఆపి వెంటనే హామీల అమలుపైన దృష్టి పెట్టాలని అన్నారు.